హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to our YouTube channel. ఈరోజు మీకు చూపెట్టబోయే రెసిపీ ఏంటంటే, నేను టమోటా బాత్ చేస్తున్నానండి. ఇది చాలా బాగుంటుంది. మరి ఎలా తయారు చేయాలో చూపెడతాను, చూద్దామా? నేను దీనికోసము స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాను. ఆయిల్ వేసానండి. సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. పచ్చని పప్పు కూడా వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఈ ఉల్లిపాయ ముక్కల్ని వేయించుకుందాం. ఇవి వేగాయండి. టమోటాలు వేస్తున్నాను. టమోటాలు ఎక్కువ వేసుకోవాలి. సాల్ట్ వేస్తున్నాను. అదేవిధంగా సన్నగా తరిగిన కరివేపాకు కూడా వేసాను. కొత్తిమీర కొత్తిమీర కూడా వేసాను. వేగాయండి. ఇప్పుడు వాటర్ పోస్తున్నాను. సింపుల్గా ఈజీగా రెండు నిమిషాల్లో చేసేసుకోవచ్చు ఎంతో రుచికరమైన టమాటా బాతు. వాటర్ పోసానండి. వాటర్ తల్లుతున్నాయి. ఇప్పుడు రవ్వ వేస్తున్నాను. ఇది బాంబే రవ్వ, ఉప్మా రవ్వ. దీన్ని వేసి కలుపుకుంటున్నాను. ఈ రవ్వ నేను వేయించుకున్నానండి ఫస్ట్. ఈ రవ్వను వేసి అంతా కలుపుతున్నాను. మూత పెట్టి దీన్ని ఉడికించుకుందాం. అంతే అండి, రెడీ అయిపోయింది టమాటా బాత్. ఇది చాలా చాలా ఈజీ, టేస్టీగా ఉంటుంది. బ్రేక్ఫాస్ట్లో మనము చక్కగా ఈ టమాటా బాత్ చేసుకోవచ్చు. మరి మీరు కూడా ఈ విధంగా తయారు చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే నా వీడియోస్ని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ను చూసేవాళ్ళు తప్పకుండా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.